మా pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గం అంతా ర్యాలీ చేయడానికి వస్తున్నారు. చాలా మంది వీర మహిళలు, జన సైనికులు పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా కదిలి వచ్చి ఆయన స్వాగతిస్తూ ఆయన ఎంతో ఘనంగా మేము ఇవాళ ర్యాలీ చేయించుకొని అందంగా పంపించుకుంటాం. అలాగే అత్యధిక మెజార్టీతో మా pawan kalyan గెలిపించుకొని అసెంబ్లీకి మమ్మ- మేము పంపించుకుంటాం. కాబోయే సీఎం ఆయన, మాకు మా అందరికీ పరిపాలించే నాయకుడు, మంచి నాయకుడు. అది జ- చిత్రాడ గ్రామంలో ఫస్ట్ ర్యాలీ జరిపించి అలా దుర్గాడ, ఉప్పాడ అవన్నీ బహిరంగ సభతో అందరినీ కలిసి అందరితో విష్ చేసి సారు ఘనంగా విజయంగా మేము గెలిపించుకుంటామని వేరే మహిళలందరూ ముందుకు రావడం జరిగింది. జై జనసేన, జై జై జనసేన.
ఏమండి, కంపల్సరీ ఓటుని ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు వెళ్ళి ఓటు వేయండి.
జై జనసేన, జై జనసేన. pawan kalyan గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఇసుకుపోయి ఉన్నారు జనాలు. ఈ రోజు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి pawan kalyan గారు ఓట్ల ఎలక్షన్ గురించి ఆకాశం కూడా పొంగిపోయి ఉప్పొంగిపోయి వర్షంగా మరి జల్లులుగా మమ్మల్ని అందరినీ మైమర్సిలాగా pawan kalyan గారి గురించి మేము ఇంకా ఇంకా ప్రసారం చేయాలని ఆ ఆకాశం కూడా ఎంతో ఆనందంగా మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము pawan kalyan కానీ మూడు మూడు పార్టీలు పొత్తుగా మేము తిరుగుతున్నాము. మేము ఆల్రెడీ జనసేన పిఠాపురం నియోజకవర్గం టౌన్ ఈర మహిళలమి. అలాగే ఎనిమిదో వార్డుకి నేను ఒక నాయకురాలుగా నేను చాలా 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 గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే pawan kalyan గారు రావడం మాకు చాలా ఆనందం. ఎందుకంటే మా ఒక మగాళ్ళు కాదు, ఈర మహిళలు సంతోషంగా ఆనందంగా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పనిచేయడం మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఆయన కోసం మేము ఇక్కడ ఎండ ఎండని మేము చూడం, ఎండ కాదు ఏదైనా సరే మేము ముందుకు వెళ్తాము, దూసుకెళ్ళిపోతాం. ఆయన్ని అత్యంత మెజార్టీతో మేము ఎమ్మెల్యేగా కాదు సీఎంగా కూడా ఆయన మేము చూడాలని కోరుకున్నాం. సీఎంగా చూస్తాం మేము. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. జై జనసేన, జై జనసేన, జై జనసేన.